హాయ్ అండి, welcome back to Nirmala's world. ఈరోజు వీడియో అయితే పూరి అండ్ దాని కాంబినేషన్గా పూరి కర్రీ అయితే చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. పూరీలు కూడా పైకి క్రిస్పీగా లోపల మెత్తగా, మనం వేసే ప్రతి పూరి ఎలా పొంగాలో చిన్న టిప్స్ అయితే ఉన్నాయండి. పిండి కలుపుకునేటప్పుడు అవి పాటిస్తే సరిపోతుందన్నమాట. మనం వేసే ప్రతి పూరి చాలా బాగా పొంగుతుంది. అలాగే కర్రీ కూడా శనగపిండి లేకుండా చిక్కగా ఎలా రావాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే చిన్న లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. సో ప్లీజ్ ఒక లైక్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ puri & puri curry ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో అయితే కంపల్సరీగా చూడండి. చిన్న చిన్న టిప్స్ ఉన్నాయన్నమాట. అవి అయితే ఫాలో అయితే మనం పూరి అయితే పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇందుకోసం అయితే ముందుగా ఇట్లా ఒక గిన్నె తీసుకోవాలి. ఇలా గిన్నె తీసుకొని ఇక్కడ 2 కప్స్ అయితే గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి. మీరు తక్కువ క్వాంటిటీలో అయినా తీసుకోవచ్చు. నేను ఎక్కువ మందికి చేస్తున్నాను కాబట్టి 2 కప్స్ అయితే తీసుకుంటున్నాను. మీరు 1 కప్ అయినా తీసుకోవచ్చు. 1 కప్ను బట్టి మన క్వాంటిటీ అన్నీ మారుతాయి అన్నమాట. మనం వేసే ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీ అన్నీ మారుతాయి. సో ఇలా 2 కప్స్ అయితే గోధుమ పిండి తీసుకున్నాను. 2 కప్స్కి ఇక్కడ మనం చెప్పాం కదా పూరి క్రిస్పీగా పైన లేయర్ క్రిస్పీగా వస్తుందని, అందుకైతే ఇదేనండి ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు లేదా ఉప్మా రవ్వ అంటారు కదా, సో అదే అండి. ఇదైతే నేను 3 టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను. మీరు 1 కప్పు గోధుమ పిండికి అయితే 1 కప్పు ఉప్మా రవ్వ అయితే సరిపోతుందన్నమాట. అలాగే రుచికి సరిపడే ఉప్పు కూడా వేసుకొని ఈ పిండిలో ఉప్మా రవ్వ అలాగే సాల్ట్ మొత్తం కలిసేటట్టయితే బాగా కలుపుకోవాలండి. ఉప్మా రవ్వ వేయడం వల్ల ఏంటంటే పైన లేయర్ అనేది క్రిస్పీగా పూరీలు చాలా బాగా పొంగుతాయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది అనమాట. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ అయితే వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. పిండి మొత్తం వాటర్ అనేది ఒక్కసారిగా వేయొద్దండి. కొంచెం కొంచెంగా వేయడం వల్ల అయితే బాగా కలుపుకోవచ్చు అనమాట. ఒక్కసారిగా వాటర్ వేసేయడం వల్ల కాస్త పిండి కాస్త లూజ్ అవుద్ది అనమాట. సో అందుకని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు గోధుమ పిండి కాబట్టి చేతికి అంటుకుంటుంటుంది కదా, సో అందుకని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని కలుపుకోవడం వల్ల మన చేతులకు అంటుకోకుండా ఈజీగా కలుపుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఫైనల్గా అయితే మనం పూరీ పిండి కలుపుకున్నామన్నమాట. చూసారు కదా స్ట్రెచర్ ఎంత స్మూత్గా ఉందో, చూస్తుంటే మీకే తెలుస్తుంది కదా ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడు దీన్ని ఒక 15 నిమిషాలు రెస్ట్ ఇద్దామండి. మనం ఉప్మా రవ్వ యాడ్ చేసాం కాబట్టి వాటర్ అంతా పీల్చుకొని ఇంకాస్త గట్టి పడుతుంది అనమాట. 15 నిమిషాలు రెస్ట్ ఇద్దాము. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత చూద్దామండి. చూసారు కదా బాగా నానిపోయి బాగా ఎంత బాగా స్మూత్గా ఉందో. ఇప్పుడు మొత్తం ఒకసారి మొత్తం కలుపుకుందామండి. మళ్ళీ ఇలా మొత్తం కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనకు పూరికి సరిపడే, మనకు పూరికి ఎంత సైజు కావాలో అంత సైజు బాల్స్ అయితే తీసుకుందామండి. ఇలా తీసుకుని పూరి అనేది పెద్ద సైజు తీసుకోకూడదండి, చిన్న సైజు అయితే సరిపోతుంది అనమాట. పూరీలు పెద్ద సైజు చేసినా కూడా పొంగవన్నమాట సరిగా. తినడానికి కానీ చూడడానికి కానీ పూరీలు చిన్న సైజు ఉంటేనే బాగుంటుంది అనమాట. సో అందుకని పూరీలు అనేది చిన్న సైజులోనే చేసుకోండి. ఇప్పుడైతే పిండి ముద్దని ఇట్లా పిండిలో డిప్ చేసి ఫ్లోర్ మీద కూడా కొంచెం పొడి పిండి చల్లుకోవాలండి. ఇలా పొడి పిండి చల్లుకొని పూరీలాగా చేసుకోవాలి. మీరు చపాతీ పీట ఉంటే చపాతీ పీట మీదైనా చేసుకోవచ్చు. నాకు ఫ్లోర్ మీద చేయడం అలవాటు అనమాట. సో అందువల్ల ఫ్లోర్ మీద చేస్తున్నాను. చపాతీ పూరీ చేసుకునేటప్పుడు కూడా ఎక్కువ ప్రెస్ చేయకూడదండి. పూరీ మీద ఎక్కువ ప్రెస్ చేయడం వల్ల పూరీ అనేది సరిగా పొంగదనమాట. సో అందువల్ల ఎక్కువ ప్రెస్ చేయకుండా జస్ట్ అలా ప్రెస్ చేస్తూ ఈ మందంలో రుద్దుకుంటే సరిపోతుంది అనమాట. పూరీలు అనేది చాలా బాగా పొంగుతుంది. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఇట్లా కడాయి పెట్టుకొని నూనె అయితే వేడి చేసేసుకోవాలండి. నూనె అనేది చాలా వేడిగా ఉండాలండి. బాగా ఎంత వేడిగా ఉంటే పూరీలు అంత బాగా పొంగుతాయి అన్నమాట. సో చూసారు కదా, ఇలా పూరీ వేసేసుకున్న తర్వాత ఇలా రౌండ్గా తిప్పుతూ కాస్త అదుముతూ రౌండ్గా తిప్పుతూ పూరీలు అనేది కాల్చుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల మనం వేసిన ప్రతి ఒక్క పూరి బాగా పొంగుతుందండి. చూసారా, ఆయిల్ అనేది ఆ పూరి పొంగినప్పుడు ఆయిల్ అనేది కొంచెం కొంచెం పైన వేస్తూ ఉండాలండి. ఇలా వేయడం వల్ల ఏంటంటే పూరీలు అనేది ఈవెన్గా అన్ని సైడ్లు బాగా ఫ్రై అవ్వద్దు అనమాట. చూసారు కదా, ఇలా మొత్తం ఇలా మొత్తం కాల్చుకోవాలి. ఆయిల్ అనేది పైన పోస్తూ ఉండాలి అన్నమాట. చూసారు కదా ఎంత బాగా పొంగిందో. ఇలా పూరీలు చిన్న సైజు చేసుకోవడం వల్ల, ఇలా బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, ఇలా వేసుకోవడం వల్ల అయితే పూరీలు అయితే చాలా బాగా పొంగుతుంది. లేయర్ పైకైతే క్రిస్పీగా ఉంటుందండి, లోపలైతే మెత్తగా ఉంటుంది. చూస్తున్నారు కదా మీరు ఎంత బాగా పొంగిందో. అంతే అండి, ఈ చిన్న టిప్ పాటిస్తే మనం ఎప్పుడు చేసిన పూరీలు ఒకేలాగా అయితే వస్తాయండి. ఇప్పుడు ఈ పూరి అయితే తీసేసుకుందాము. దీని తర్వాత మిగిలిన పూరీలన్నీ కూడా సేమ్ ఇదే ఇలాగే చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు పూరి కర్రీ అయితే చూద్దామండి. ఇందుకోసమైతే నేను ఇక్కడ బంగాళదుంపలు, ఉల్లగడ్డలు అంటారు కదా, మా సైడ్ అయితే ఉల్లగడ్డలు అంటారు, మీ సైడ్ అయితే ఏమంటారో తెలియదు. బంగాళదుంపలు అంటారు, ఆలుగడ్డలు అంటారు. సో ప్రాంతాన్ని బట్టి అంటారు కదా. ఇవైతే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. హాఫ్ కేజీ తీసుకొని బాగా క్లీన్ చేసుకొని ఇలా కుక్కర్లో పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడకనివ్వాలన్నమాట. చూసారు కదా, ఇలా ఉడికిన తర్వాత పైన చెక్కు తీసేసి ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలి. అలాగే పూరి కర్రీ కోసం కావాల్సినవి అయితే క్యారెట్ అయితే రెండు క్యారెట్లు ఇట్లా చిన్న చిన్న స్లైస్లు ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు 3 ఉల్లిపాయలు స్లైస్లో కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి వచ్చి ఒక 10 పచ్చిమిర్చి అండి. మనం కారం ఏం వేయట్లేదు కదా, అందువల్ల పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు. ఇదైతే మనం పూరి కూర థిక్నెస్ చిక్కగా రావడానికి చాలామంది శనగపిండి వేస్తారు కదా. సో నేను శనగపిండి బదులు అయితే కార్న్ఫ్లోర్ యూస్ చేస్తానండి. శనగపిండి హెల్త్కి అంత మంచిది కాదు కదా, అందులో గ్యాస్ ఉన్న వాళ్ళకైతే అస్సలు మంచిది కాదనమాట. సో అందువల్ల అయితే నేను ఎప్పుడు శనగపిండి వేయనండి, కార్న్ఫ్లోర్ యూస్ చేస్తానన్నమాట. ఇలా కలిపి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా ఉల్లగడ్డలు, వాటిని అయితే ఇట్లా స్పూన్తో ఇట్లా స్మాష్ చేసుకోవాలండి మొత్తము. మామూలుగా చేత్తోనే చేసేసుకోవచ్చు, కానీ స్పూన్తో అంటే వేడిగా ఉన్నాయి కదా, అందువల్ల స్పూన్తో అయితే చేస్తున్నాను అనమాట. ఇలా మెత్తగా స్పూన్తో అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, బాగా 3 విజిల్స్కే ఉల్లగడ్డలు అనేవి బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఇట్లా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే నూనె అయితే వేసుకోవాలండి. ఈ నూనె కొంచెం హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసులు అయితే వేసుకుందాము. మినప్పప్పు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1/2 టేబుల్ స్పూన్, ఆవాలు హాఫ్ టేబుల్ స్పూను. ఈ పోపు దినుసులన్నీ కొంచెం వేగాలండి. ఈ పోపు దినుసులు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే వేసేసుకోవాలండి. ముందుగా అయితే ఉల్లిపాయలు వేస్తున్నాను, అలాగే పచ్చిమిర్చి, ఇప్పుడు క్యారెట్ కూడా వేసేసుకుందామండి. ఇక్కడ ఉల్లిపాయలు అనేది బాగా మగ్గాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి అని ఏం లేదండి, మామూలుగా మగ్గితే సరిపోతుంది అనమాట. సో అందువల్ల నేనైతే పచ్చిమిర్చి, క్యారెట్, కరివేపాకు అన్నీ ఒకేసారి అయితే వేసేసాను ఉల్లిపాయలతో పాటు. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇవి ఉల్లిపాయలు, క్యారెట్ అనేది తొందరగా మగ్గడానికైతే ఇక్కడ మనమైతే పించ్ ఆఫ్ సాల్ట్ అండి, కొంచెం అవి మగ్గడానికి మాత్రమే సాల్ట్ వేస్తున్నాము, కర్రీకి కాదండి. కొంచెం సాల్ట్ వేసి ఒకసారి కలుపుకుందాం మొత్తము. ఇలా కలిపి మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మగ్గనీయడం వల్ల, ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనీయడం వల్ల తొందరగా ఉడుకుతాయి అన్నమాట, మగ్గుతాయి అన్నమాట క్యారెట్ కానీ ఉల్లిపాయ కానీ. క్యారెట్ అనేది మనం ఆయిల్లో మగ్గించేటప్పుడే ఒక 70% వరకు అయితే కుక్ అవ్వాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టాలి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి.
ఇప్పుడు ఒక 2 నిమిషాలు అయితే చూద్దాము. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి మొత్తము. చూసారు కదా, కొంచెం మగ్గాయి అనమాట. ఇలా కలుపుకోవాలి మొత్తం. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటామండి. 1 టేబుల్ స్పూన్ వరకు. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. వేయడం వల్ల ఏంటంటే ఫ్లేవర్ అనేది ఇంకాస్త టేస్ట్ అనేది డిఫరెంట్ ఫ్లేవర్ టేస్ట్ వస్తుంది అనమాట. అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేయచ్చండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇలా మొత్తం కలుపుకొని ఇంకొక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. క్యారెట్ కూడా ఇంకా ఉడకలేదన్నమాట. సో అందుకని ఇంకో 2 నిమిషాల పాటు మగ్గనిద్దాము. ఇప్పుడు 2 నిమిషాలు అయితే చూద్దామండి. 2 నిమిషాలు అయితే మొత్తం బాగా మగ్గిపోయండి. ఉల్లిపాయలు కానీ క్యారెట్ కానీ బాగా మగ్గాయి అన్నమాట. మీకు ఇంకా మగ్గలేదని డౌట్ వస్తే ఈ గరిటెతో ఒక క్యారెట్ని స్మాష్ చేసి చూస్తే అది ఈజీగా ముక్కలవద్దనమాట. చూస్తున్నారు కదా, ఇలా ముక్కలైందంటే 70% వరకు కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే పసుపు వేస్తున్నానండి. నేను పసుపు ఎందుకు ఎక్కువ తీసుకుంటున్నాను అంటే మామూలుగా శనగపిండి వేస్తే కలరు ఎల్లోగా కనిపిస్తుంది కదా, సో మనం ఇక్కడ కార్న్ఫ్లోర్ వేస్తున్నాం కదా, సో అంత ఎల్లోగా కనపడదు అనమాట. అందువల్ల ఈ పసుపు ఎక్కువ తీసుకోవడం వల్ల సేమ్ శనగపిండి వేస్తే ఎలా ఎల్లోగా కనిపిస్తుందో అలా కనిపిస్తుందండి. సో అందువల్ల అయితే నేను పసుపు అయితే ఎక్కువ తీసుకుంటున్నాను అనమాట. పసుపు ఎక్కువ తీసుకోవడం వల్ల ఏం ప్రాబ్లం ఉండదండి, ఇంకా యాంటీబయాటిక్ కాబట్టి హెల్త్కి చాలా మంచిది అనమాట. సో ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మన కర్రీకి ఎంత వాటర్ అయితే సరిపోతుందో అంత వాటర్ అయితే వేసుకోవాలండి. ఒకసారి వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. మనం కార్న్ఫ్లోర్ వేస్తాం కదా, కార్న్ఫ్లోర్ వేసినప్పుడు ఇంకాస్త చిక్కబడుతుంది అనమాట. సో అలా వేసినప్పుడు కూడా చిక్కబడకుండా ఉండడానికి ఇంకొంచెం వాటర్ అయితే సరిపోతుంది. ఇది ఆల్రెడీ ఇంకొంచెం ఉడకాలి కాబట్టి వెజిటేబుల్స్ అనేవి ఇంకొంచెం వాటర్ అయితే వేసుకుందాం అనమాట. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడికే వరకు ఉంచుకోవాలన్నమాట. ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. ఇప్పటిదాకా మనం అయితే సాల్ట్ వేసుకోలేదు కదండి, కర్రీకి ఎంత సాల్ట్ అవసరమో ఇప్పుడైతే సాల్ట్ వేసుకోవాలి. చూసి వేసుకోండి, ఎందుకంటే మనం పూరీలో కూడా సాల్ట్ వేసి ఉంటాం కాబట్టి ఇంకా రెండు కాంబినేషన్ ఉప్పు ఎక్కువ అవుద్ది కాబట్టి చూసి వేసుకోండి. ఇలా మూత పెట్టేసి ఒక నిమిషం పాటు వెజిటేబుల్స్ అన్ని కూరగాయలన్నీ బాగా ఉడికేటట్టు ఉడికే వరకు అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని చూద్దాము. ఇప్పుడైతే క్యారెట్ 100% ఉడికిపోయి ఉంటుందండి, చెక్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా క్యారెట్ ముక్క తీసుకొని స్పూన్తో ఇలా అంటే రెండుగా కట్ అయిపోద్ది, ఈజీగా కట్ అయిపోతుంది కదా. సో క్యారెట్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా ఉల్లగడ్డలు, అదే బంగాళదుంపలు అంటారు. సో వాటిని అయితే ఇందులో వేసేసుకుందామని స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, మొత్తాన్ని అయితే ఇందులో అయితే వేసేసుకుందాము. ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేసి ఇంకొక నిమిషం పాటు ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత అయితే చూద్దాము. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోండి. చూసారు కదా, బాగా అయితే ఉడికిపోయింది అనమాట. చూస్తున్నారు కదా, ఉల్లగడ్డలు అనేది మనకి బాగా పైకి కనిపిస్తున్నాయి కదా. సో ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేయడం వల్ల అయితే మనకి కూర అయితే చిక్కబడుతుందండి, పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా కార్న్ఫ్లోర్ మిశ్రమం, వాటర్లో వేసి అదైతే ఇందులో వేసేసుకుందాము. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో వీలైనంత వరకు శనగపిండి అవాయిడ్ చేసి కార్న్ఫ్లోర్ వాడడానికి చూద్దాము. ఇలా కార్న్ఫ్లోర్ వేసుకున్నప్పుడు మంట అనేది టోటల్ సిమ్లో పెట్టేసేయాలండి. మీడియంలో కానీ హైలో కానీ పెట్టకూడదు, ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది అనమాట. సో అందువల్ల కార్న్ఫ్లోర్ వేసే ముందు మంట అనేది సిమ్లో పెట్టేసి తర్వాత కార్న్ఫ్లోర్ మిశ్రమం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. వేసిన తర్వాత కూడా మీడియం ఫ్లేమ్లో కూడా అసలు పెట్టకూడదండి, లో ఫ్లేమ్లోనే ఉంచి ఇంకో నిమిషం పాటు కూరని ఉడకనిస్తే సరిపోతుంది అనమాట. చూసారు కదా, బాగా ఉడికింది. ఒకసారి కలిపి చూపిస్తాను చూడండి, థిక్నెస్గా వచ్చేసింది కదా. అంతే అండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దింపేసుకోవాలన్నమాట, ఎందుకంటే చల్లారితే ఇంకాస్త గట్టి పడుతుంది. సో ఇలా కొంచెం పలచగా ఉన్నప్పుడే దింపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ కొంచెం థిక్నెస్ వచ్చేసింది అనమాట. ఈ స్టేజ్లో ఆపేస్తేనే మన కూర చల్లారిన తర్వాత కూడా కాస్త గ్రేవీగా ఉంటుందన్నమాట, లేకపోతే గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా అయితే కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి కలిపేసుకొని దించేసుకోవడం అండి.
ఇలా మొత్తం కలిపేసుకొని దించేసుకోండి. అంతే అండి, మన సింపుల్గా మనకి ఎంతో హెల్దీ అయిన పూరీ కూర కూడా శనగపిండి లేకుండా చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా. ఇదే ప్రాసెస్లో మీరు కూడా చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకుందాము. అంతే అండి, మన పూరి కూర అయితే తయారైపోయిందనమాట. చూసారు కదా ఈ వీడియో, puri & puri కూర. పూరీలు క్రిస్పీగా రావడానికి, బాగా పొంగడానికి టిప్స్ చెప్పాను కదా. సో ఈ టిప్స్ పాటిస్తూ పూరీ కూర అండ్ పూరీలు అయితే చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.